బండ్ల గణేష్ సినీ నటుడిగా మొదలైన ఆయన ప్రస్థానం నిర్మాతగా, వ్యాపారవేత్తగా రాణిస్తూ ఉన్నారు. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా వైవిధ్యమైన పాత్రలు చేస్తూ తన నటనతో ప్రేక్షకుల ప్రశంసలు పొందుతూ మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో బండ్ల గణేష్ గారు శివుడికి భక్త కన్నప్ప, శ్రీరాముడికి ఆంజనేయుడు, వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య, పవన్ కళ్యాణ్ కు Bandla Ganesh, my name is Bandla Ganesh, my god is Pawan Kalyan అని గొంతు చించుకొని రొమ్ము విరుచుకొని ఒక రకమైన ఉద్వేగంతో నరాల తెయ్యంత ఆవేశంతో బండ్ల గణేష్ గారు చేసే ప్రసంగాలు వినడానికి, చూడటానికి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఆయన స్పీచ్ కోసమై ఎక్కువ మంది ఎదురు చూసేంత. అలాంటి బండ్ల గణేష్ గారు ఒక మామూలు కమెడియన్ స్థాయి నుంచి అగ్ర నిర్మాతగా, పొలిటీషియన్ గా, పౌల్ట్రీ పరిశ్రమ అధినేతగా ఎలా ఎదిగారో తెలుసుకోవడంతో పాటు ఆయన జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది బండ్ల గణేష్ గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా ఈ వీడియోను లైక్ చేసి, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బండ్ల గణేష్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి పదిన బండ్ల శివనాగేశ్వరరావు గారి దంపతులకు గుంటూరు జిల్లా పొన్నూరు దగ్గరలో ఉన్న వెలగాయపాలెం గ్రామంలో జన్మించారు. గణేష్ గారికి ఒక అన్నయ్య శివబాబు ఉన్నారు. గణేష్ గారికి పదేళ్ల వయసు ఉన్నప్పుడు గణేష్ గారి తండ్రి శివనాగేశ్వరరావు గారు కర్ణాటకలో ఉన్న రాయచూర్ జిల్లాలో ఉన్న చందనూరులో పత్తి వ్యవసాయం చేసుకునేందుకు కుటుంబంతో కలిసి వలస వెళ్లారు. తనకు పదేళ్ల వయసులో వారి కుటుంబం మహబూబ్ నగర్ జిల్లా షాద్నగర్ లో స్థిరపడింది. అక్కడ లక్షన్నర పెట్టుబడితో రెండు వేల కోళ్లతో కోళ్ల ఫామ్ పెట్టారు బండ్ల గణేష్ గారి తండ్రి. బండ్ల గణేష్ గారు ఐదవ తరగతి వరకు రాయచూర్లో ఉన్న చందనూరులోనే చదువుకున్నారు. సిక్స్త్ క్లాస్ నుంచి షాద్నగర్ లో చదువుకున్నారు. నైన్త్ క్లాస్ నుంచి స్కూల్ కి సరిగ్గా వెళ్ళగా ఫ్రెండ్స్ తో కలిసి సినిమాలు చూడడం మొదలు పెట్టారు. షాద్నగర్ నుంచి స్కూల్ కు వెళ్లినట్లుగా వెళ్లి ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్లి మరీ సినిమాలు చూసి స్కూల్ వదిలే టైంకి ఇంటికి వెళ్లేవారు. గణేష్ వారి నాన్నగారు కూడా సినిమాలంటే విపరీతమైన ఆసక్తి. ఇక టెన్త్ క్లాస్ కు వచ్చేసరికి సినిమాలు చూడడం మరింతగా ఎక్కువైంది. ఆ తర్వాత చదవటం ఇష్టం లేక సినిమాల మీద ఉన్న ఆసక్తితో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాద్ వచ్చేసి మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ లో నటన నేర్చుకోవడం, సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించడం ప్రారంభించారు. ఆ సమయంలో హీరో శ్రీకాంత్ గారు, డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు కూడా అదే ఇన్స్టిట్యూట్ లో శిక్షణ తీసుకుంటూ ఉండేవారు. అక్కడ కోర్సు పూర్తయ్యాక షాద్నగర్ వెళ్లి ఇంటర్మీడియట్ లో చేరారు. అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అవడంతో మళ్లీ హైదరాబాద్ వచ్చి యూసఫ్ గూడ ప్రాంతంలో ఒక రూమ్ తీసుకుని సినిమాల్లో అవకాశాల కోసం మళ్లీ ప్రయత్నించడం మొదలుపెట్టారు. సురేష్ ప్రొడక్షన్స్ వారి ప్రేమ ఖైదీ సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ గా చేశారు బండ్ల గణేష్ గారు. అదే సినిమాకి హీరో శ్రీకాంత్ గారు, డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు కూడా జూనియర్ ఆర్టిస్టులుగా పనిచేసేవారు. గణేష్ మాత్రం ప్రేమ ఖైదీ సినిమా షూటింగ్ పద్మాలయ స్టూడియోలో వంద మంది జూనియర్ ఆర్టిస్టులతో జరుగుతున్నప్పుడు కమెడియన్ ఆలీ గారిని సైకిల్తో పిలిచేవారు గణేష్. వరుసగా అలా మూడు రోజుల పాటు పిలుస్తూ ఉండడంతో మూడవ రోజు ఆలీ గారు వచ్చి ఏంట్రా అలా పిలుస్తున్నావు అని అడిగితే నాపై ఒక్క క్లోజప్ షాట్ అయినా తీయమని డైరెక్టర్ గారికి చెప్పండి సార్, ఊర్లో చెప్పుకుంటాను అని అన్నారు. అది చూసి డైరెక్టర్ ఈవీవి గారు ఏరా వాడేమంటున్నాడు అని అడిగారు ఆలీ గారిని. దానికి ఆలీ గారు ఒక్క క్లోజప్ షాట్ తీస్తే ఊర్లో చెప్పుకుంటాను అంటున్నాడు సార్ అన్నారు. దాంతో ఈవీవి గారు గణేష్ గారి తపన చూసి ఒక సాంగ్ లో క్లోజప్ షాట్ పెట్టారు. ప్రేమ ఖైదీ సినిమాలో నటించినందుకు గాను రామానాయుడు గారు గణేష్ గారికి పదకొండు వందల యాభై రూపాయలు పారితోషికంగా ఇచ్చారు. చాలా ఏళ్ల పాటు ఆ డబ్బును భద్రంగా దాచుకున్నారు గణేష్. డబ్బులంటే గౌరవించే వారిని, కుటుంబాన్ని అద్భుతంగా చూసుకునే వారిని ఎంతో ఇష్టపడే గణేష్ గారు రామానాయుడు గారి డబ్బుల విషయంలో, పిల్లలు పెంచడం విషయంలో తీసుకునే జాగ్రత్తలు చూసి ఆయనలా ఉండాలని భావించడమే కాకుండా వారి ఇంట్లో రామానాయుడు గారి ఫోటో పెట్టుకుని ఆరాధిస్తూ ఉండడం విశేషం. మెగాస్టార్ చిరంజీవి గారు స్ఫూర్తితో సినిమాల్లోకి అడుగు పెట్టారు బండ్ల గణేష్ గారు. నాగార్జున గారు హీరోగా నటించిన వజ్రం సినిమాకు, వెంకటేష్ గారు హీరోగా నటించిన చిన్నరాయుడు సినిమాలకు ప్రొడక్షన్ మేనేజర్ గా కూడా పనిచేశారు బండ్ల గణేష్ గారు. ఆ సినిమాల తర్వాత హీరో శ్రీకాంత్ గారితో కలిసి షిరిడి వెళ్లారు. అనుకోకుండా అక్కడ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు, నిర్మాత అచ్చిరెడ్డి గారిని కలిశారు. అప్పుడు వారితో పాటు ఉన్న రైటర్ దివాకర్ బాబు గారు గణేష్ మైమ్ యాక్టింగ్ బాగా చేస్తారు అనడంతో కృష్ణారెడ్డి గారు చూసి నేను నీకు సినిమాలో అవకాశం ఇస్తానని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీకాంత్ గారు హీరోగా వచ్చిన వినోదం సినిమాలో అవకాశం కల్పించడంతో హాస్యనటుడిగా గణేష్ గారి సినీ ప్రస్థానం మొదలైంది. వినోదం తర్వాత మరోసారి ఎస్వి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం సినిమాలో కూడా అవకాశం కల్పించారు. ఆ తర్వాత వరుసగా Sindhooram, Ugadi, Master, Krishnababu, Suryavamsam, Sorry Aunty, Nuvvu Naaku Nachav, Andhrawala, Amma Nanna O Tamilammayi, Sivamani, Malleswari, Pokiri, Tulasi, Chirutha, Business Man, Sarileru Neekevvaru, Crazy Uncles, Son of India లాంటి సినిమాలు నటించారు బండ్ల గణేష్ గారు. వీటిలో సుస్వాగతం, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలు ఆయన చేసిన పాత్రలు ఆయనకు మంచి గుర్తింపు తీసుకువచ్చాయి. ఇక గణేష్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. పవన్ తనకు దేవుడితో సమానమని తెలియజేశారు. అయితే వీరిద్దరికీ సుస్వాగతం సినిమా చేస్తున్న సమయంలో పరిచయం ఏర్పడింది. కొన్ని రోజుల పాటు పవన్ తో నడిచిన గణేష్ ఆయన మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇక పవన్ కొమరం భీం సినిమా చేస్తున్న సమయంలో తీన్మార్ సినిమాకు తనే నిర్మాతగా చేయమన్నారని గణేష్ చెప్పుకొచ్చారు. అలాగే ప్రొడ్యూసర్ గా చేస్తున్న సమయంలో పవన్ తనకు ధైర్యాన్ని ఇచ్చారని తెలిపారు. తన మంచి గుణం, ఇతరులతో ప్రేమగా మాట్లాడే తత్వం తనకు ఇష్టమని, అందుకే తనను పవన్ అంటే అంత ప్రేమని చెప్పారు. మెగాస్టార్ కుటుంబం అంటే తనకు చాలా ఇష్టమని చెబుతూ ఉంటారు. అయితే తన మనసు బాలేనప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో కలిసి తన బాధను పంచుకుంటానని చెప్పారు. అలాగే బండ్ల గణేష్ గారికి వైసీపీ నాయకుడు బొత్స సత్యనారాయణ గారితో చాలా దగ్గర అనుబంధం ఉందని చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత తన అన్న శివగారితో కలిసి పరమేశ్వర ప్రొడక్షన్స్ మొదలు పెట్టారు. ఈ తరుణంలోనే మొదటిసారి రవితేజ ఆంజనేయులు సినిమాకు నిర్మాతగా చేశారు. అయితే ఈ చిత్రం పెద్దగా ప్రేక్షకుల్లో ఆకట్టుకోపోయినప్పటికీ తనకు ఐదు కోట్ల లాభం వచ్చిందని చెబుతూ ఉంటారు గణేష్ గారు. తదుపరి గణేష్ గురువుగా పిలిచే పవన్ కళ్యాణ్ తీన్మార్ సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. అయితే ఈ చిత్రానికి ప్రేక్షకులు ఆదరించలేదు. ఆ తర్వాత హరిశంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ చేసిన గబ్బర్ సింగ్ సినిమాకు కూడా గణేష్ గారు ప్రొడ్యూసర్ గా చేశారు. ఇక ఈ సినిమా భారీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో గణేష్ గారు నిర్మాతగా బ్రేకొచ్చిందని చెప్పవచ్చు. ఆ తర్వాత ఎన్టీఆర్ హీరోగా వచ్చిన బాద్షా, అల్లు అర్జున్ తో చేసిన ఇద్దరు అమ్మాయిలతో సినిమాలు మంచి విజయాన్ని అందుకున్నాయి. అదే సమయంలో ఈ సినిమాలకు నిర్మాతగా చేసిన బండ్ల గణేష్ గారు పేరు ప్రఖ్యాతులు పొందారు. ఆ తర్వాత చేసిన నీ జతగా నేనుండాలి చిత్రానికి గణేష్ నిర్మాతగా చేయగా ఈ చిత్రం ఫ్లాప్ అయ్యింది. అయితే గణేష్ గారికి గత సినిమాల వలన భారీ లాభాలు రావడంతో ఈ సినిమా నష్టం ఆయన మీద ఎక్కువగా ప్రభావం చూపలేదు. ఆ తరువాత గోవిందుడు అందరివాడేలే, టెంపర్ సినిమాలకు ప్రొడ్యూసర్ గా వ్యవహరించారు. ఇక టెంపర్ సినిమా భారీ విజయం సాధించడంతో గణేష్ గారికి ఆర్థికంగా చాలా లాభాలు వచ్చాయని చెప్పవచ్చు. ఇక తన పరమేశ్వరి ప్రొడక్షన్స్ తరతరాలుగా గుర్తుండిపోయేలా సినిమాలు చేస్తా అన్నారు. అలాగే రామానాయుడు గారు వలె ఒక స్టూడియోను కట్టాలన్నది ఆయన కోరికని చెబుతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఒకవైపు సినిమాలకు నిర్మాతగా చేస్తూనే మరోవైపు తన తన పౌల్ట్రీ ఫామ్ ను చూస్తూ ఉన్నారు. లక్ష రూపాయలతో మొదలైన ఈ బిజినెస్ నేడు వందల కోట్లకు చేరిందని చెప్పుకొచ్చారు. అయితే వీరి పౌల్ట్రీ బిజినెస్ తెలంగాణలోనే నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది. రాష్ట్రంలో దాదాపు మొత్తం కోళ్లను వీళ్లే సరఫరా చేస్తారని తెలిపారు. అయితే గణేష్ గారు సినిమాలు చేస్తున్న సమయంలో తన సోదరుడు శివ బిజినెస్ చూసుకుంటారని చెప్పుకొచ్చారు. ఇక సినిమాలో బిజినెస్ చేసిన బండ్ల గణేష్ గారు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబరు పద్నాలుగున కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక కాంగ్రెస్ లో చేరిన అనంతరం బండ్ల గణేష్ గారు మీడియాకు ఇంటర్వ్యూస్ ఇచ్చి నిత్యం వార్తల్లో నిలిచారు. గణేష్ గారు తన మామయ్య కూతురిని వివాహం చేసుకున్నారు. గణేష్ గారి దంపతులకు ముగ్గురు సంతానం, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ఇక వీరిలో చిన్న కుమారుణ్ణి సినిమాలో హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తానని, ఇక్కడ ఎన్ని కష్టాలు పడ్డా సినిమా ఇండస్ట్రీలోనే తాను ఉంటాడని చెప్తూ పెద్ద కుమారుడిని తన పౌల్ట్రీ బిజినెస్ ను అప్పగిస్తానని చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా బండ్ల గణేష్ గారు సినీ నటుడిగా, నిర్మాతగా, బిజినెస్ మ్యాన్ గా, రాజకీయ నాయకుడిగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. కృషి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని బండ్ల గణేష్ గారు నిరూపించారు. ఇక బండ్ల గణేష్ గారు రాబోయే రోజుల్లో తన కోరిక అయిన తన కుమారుడిని హీరోగా తాను కోరుకున్న రంగంలో విజయం సాధించాలని, అలాగే చిరకాల లక్ష్యం స్టూడియో నిర్మించాలని మనము మనసారా కోరుకుందాం. మరి బండ్ల గణేష్ గారు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.